Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో ravvaladdu చూపిస్తున్నానండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే ravvaladdu చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. అది కూడా నేను చెప్పినట్లు ఈ కొలతలతో ఈ ప్రాసెస్లో చేసినట్లయితే ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది, గట్టిపడకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో చూసే ముందు ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకొని పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు ఎన్నైనా వేసుకోవచ్చండి, కొలత ఏమీ ఉండదు. మీరు తీసుకునే రవ్వను బట్టి చూసి వేసుకోవచ్చు. ఇవి వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే నెయ్యిలో రెండు కప్పులు ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఇది ముప్పావు కేజీ ఉంటుందండి సుమారుగా. దీన్నే బొంబాయి రవ్వ, సూజీ అని కూడా అంటారు. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఐదారు నిమిషాల సేపు వేయించుకోవాలి. ఈ రవ్వ కొంచెం వేగిన తర్వాత ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ కొబ్బరి కలిపాం కదా, దీన్ని స్టవ్ సిమ్లో పెట్టుకొని పదిహేను నిమిషాల సేపు వేయించుకోవాలి. తిప్పుకుంటూనే ఉండాలండి, లేకపోతే మాడుతుంది. ఇది బాగా వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుందండి, నెయ్యిలో వేయించాం కదా. అది వేగిన తర్వాత పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఇంకో బాండీ పెట్టుకొని ఒకటిన్నర కప్పు చక్కెర వేసుకోవాలి. తర్వాత దీంట్లో పావు కప్పు నీళ్లు పోసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, తీగ పాకంలాగా వస్తే సరిపోతుంది. చక్కెర డైరెక్ట్గా అలానే కలిపే కన్నా ఇలా పాకం పట్టి చేస్తే బాగుంటాయండి రవ్వ లడ్లు. చూడండి, ఈ విధంగా కొంచెం తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అర టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. తర్వాత ఈ చక్కెర పాకంలో ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వను కలుపుకోవాలి. ఇలా పాకం పట్టి చేయడం వలన రవ్వ లడ్లు ఎక్కువ రోజులు నిలవ ఉంటాయండి. స్టవ్ మీద నుంచి దించుకుని ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇది మరీ చల్లారకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా చేయడం వలన రవ్వ లడ్లు మనం తినేటప్పుడు రాలిపోతూ ఉంటుంది కదా, ఒక్కొక్కసారి పొడి పొడుంగా వచ్చేస్తుంటుంది, అలా రాకుండా ఉంటాయండి. చూశారు కదా, ఇలా పాకంతో చేయడం వలన లడ్లు చాలా బాగా వస్తాయి. ఈసారి రవ్వ లడ్లు చేసేటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేనైతే పెద్ద కప్పుతో రెండు కప్పులు తీసుకున్నాను కదా, సుమారుగా ముప్పావు కేజీ ఉంటుంది. ఎక్కువ రవ్వ ఉంది కదా, ఎవరన్నా హెల్ప్ ఉంటే త్వరగా అయిపోతాయి. ఇప్పుడు మనకి ఒక్కళ్ళమే చేయాలంటే లేట్ అవుతుంది కదా, అలాంటప్పుడు రవ్వ కొంచెం ఆరిపోతుంది. అట్లాంటప్పుడు ఏం ప్రాబ్లం లేదండి, కొంచెం పాలతో తడి చేసుకొని ఈ విధంగా లడ్డూలు చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత జ్యూసీగా మెత్తగా రవ్వ లడ్డూలు వచ్చాయో. మనం తుంచినా కానీ అస్సలు పొడుంగానే రాదండి, తినేటప్పుడు కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.